Prakash Reddy గారు, మీరు ఏదో రైతులకు హెల్ప్ లైన్ సెంటర్ కూడా పెట్టినట్టున్నారు ఈ రుణమాఫీ విషయంలో. మీకు కూడా చాలా కాల్స్ వస్తున్నాయి. అసలు ఈ రుణమాఫీ అనేది నిజంగా ఒకటే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను, ఎందుకంటే మీరు మీడియేటర్ లాంటి వాళ్ళు ఇప్పుడు. ఎందుకంటే ఆ రెండు యుద్ధాలు వాళ్ళ మధ్య జరుగుతున్నాయి, రాజీనామా చేస్తావా, నువ్వు చేస్తావా, నువ్వు చేస్తావా అని. అసలు ఏం జరిగింది రుణమాఫీలో? మీరు కూడా రైతు కుటుంబానికి చెందిన వ్యక్తే, రైతులతో చాలా సత్సంబంధాలు ఉన్న వ్యక్తే. రుణమాఫీ అనేది వంద శాతం అయిందా? హరీష్ రావు రాజీనామా చేయాలా, లేదంటే ప్రభుత్వం వంద శాతం చేయలేదా? ఇలాంటి అంశాల్లో మీరేం చెప్తారు?
ముందు కళ్యాణ్ గారు, మీకు మిత్రులందరికీ నమస్కారం. రుణమాఫీ రుణమాఫీ జరిగిందని అంటే కేటీఆర్ గారు అరవై శాతం అన్నారు, కానీ నా లెక్కన అరవై ఆరు శాతం కాలేదండి. నేను రెండు నిమిషాల లెక్కలు మొత్తం చెప్తా.
చెప్పండి చెప్పండి.
తెలంగాణ రాష్ట్రంలో సాంకేతిక కారణాలన్నీ పక్కన పెట్టేద్దాం. సాంకేతిక కారణాలు అసలు చర్చనే కాదు. బ్యాంకులు తెలంగాణ రాష్ట్రంలో కోఆపరేటివ్ సొసైటీస్ కావచ్చు, షెడ్యూల్ బ్యాంక్స్ కావచ్చు, ప్రైవేటు బ్యాంకులు కావచ్చు, రైతులకు అప్పించేది బ్యాంకులు. వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదు కదా.
అవును.
రైతులకు బ్యాంకుల ద్వారా ఇచ్చినటువంటి షార్ట్ టర్మ్ క్రాప్ లోన్స్, పంట రుణాలు అరవై నాలుగు లక్షల తొంభై వేల మంది రైతులకు డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఇచ్చారండి as on thirty first March twenty twenty four. ఒకవేళ మూడు నెలలు వీళ్ళు చెప్పిన లెక్క నాలుగు నెలలు తేడా వచ్చింది, ఓ పది ఇరవై వేల కోట్లు తేడా ఉన్నాయనుకుంటే కూడా ఒక అరవై లక్షల మంది రైతులు సుమారుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు రుణం తీసుకున్న బ్యాంకులు ఇచ్చినాయి. ఇది లెక్క.
అవును.
మీరు ఈ ముప్పై ఒక్క లక్ష ఎక్కడికి వచ్చింది, ముప్పై రెండు లక్షలు ఎక్కడికి వచ్చిందంటే ఇవన్నీ పచ్చి అబద్ధాలు.
ఓకే.
నేను బ్యాంకు దగ్గర లెక్క నా దగ్గర ఉంది. నేనేమంటా అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులను ఎంత తీసుకున్నారో అడగలే. వీళ్ళు ఏం చేసినారంటే ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీస్లో ఉన్నటువంటి కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన ఒక లిస్టు తీసినారు, ముప్పై ఒక్క లక్షల మందిది. దాంట్లో ఎవరెవరికి ఉన్నదో సాంకేతిక కారణాలు అక్కడ తీసుకొచ్చారు. ఆ కారణాలు సాంకేతిక కారణాలు తీసుకొచ్చి దాన్ని కలిపి ఇప్పుడు పదిహేడు వేల కోట్ల రూపాయలు మా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాఫీ చేసినామంటున్నారు. నా మొదటి ప్రశ్న ఏంటంటే కళ్యాణ్ గారు, మీరు రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందు రైతులందరికీ రుణమాఫీ అన్నాడు. అంటే అందరంటే కొందరా? సాంకేతిక కారణం ఏంది? నేను క్లారిటీ చెప్తున్నా. బ్యాంకు వాళ్ళు రుణం ఇచ్చారు. కళ్యాణ్ గారు, మీరు కానీ నేను కానీ క్రాప్ లోన్ తీసుకుంటాం కదా, బ్యాంక్ దగ్గరికి పోయి మన పాస్బుక్ చూపిస్తే ఆ పాస్బుక్ ప్రకారం ఫామ్ నింపితే టెక్నికల్గా సాంకేతికంగా మన పొలం దగ్గరకు వచ్చి మనం జొన్న వేసినామా, మొక్కజొన్న వేసినామా, పత్తి వేసినామా, మిర్చి వేసినామా, వరి పెట్టినామా, పెసర్లు పెట్టినామా, కందులు పెట్టినామా చూసి నేను ఫీల్డ్ను విజిట్ చేసినట్టుగా రాసి ఆయన నాకు పంట రుణం ఇస్తాడండి.
అవును అవును,
మీకైనా నాకైనా పంట రుణం అట్లాగే ఇస్తాడు.
కరెక్ట్, అంతే.
ఇది క్రాప్ లోన్, సంవత్సరం లోపల పూర్తిగా మళ్ళీ చెల్లించాలి. అంటే బ్యాంకులు సహజంగా ఫీల్డ్ ఆఫీసర్ వచ్చి విజిట్ చేసినాక ఇక నీకు సాంకేతికం ఎక్కడ ఉందండి? నీ సాంకేతికం ఏ మా సాంకేతికం అనేటువంటి పేరు చెప్పి రైతులను మోసం చేసింది అంటారు.
రుణం రుణమే, మాఫీ మాఫే.
సాంకేతికం ఎక్కడ ఉంది?
రుణం తీసుకున్న అందరికీ మాఫీ చేయాలి, అదే హామీ.
ఫీల్డ్ ఆఫీసర్ విజిట్ చేసిందా? రైతు పట్టదారు పాస్బుక్ ఉందా?
నేను ఇంకోటి రైతులందరికీ మాఫీ చేస్తాను. నెంబర్ నెంబర్ టూ, ఎన్నడూ కూడా రైతుల కొందరికి అనలే, లేదా అర్హులైన రైతుల కన్నా పదం కూడా ఉపయోగించారు.
అవును,
నేను ఇంకొక పదం ఉపయోగిస్తున్నా, ముఖ్యమంత్రి గారు కానీ ఇంకెవరైనా కానీ అర్హులైన రైతుల కన్నా పదం ఉపయోగించింటే ఆ అర్హులు ఎవరు అనేది మేము ప్రభుత్వం డిసైడ్ చేసినా మేము అనుకోవచ్చు.
అది కూడా వాడలేదు.
రైతులందరికీ అంటే మరి కొందరికి ఎట్లయితుంది? ఈ నిర్వచనం ఏంది? కొత్త కొత్త నిర్వచనం ఏంది రైతులందరికీ నాకు మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, పంట వేసేవాడు రైతు కదా, అది కౌలు రైతా ఈ రైతా రైతు పక్కన పంట వేసిన వాడు రైతు. బ్యాంకులు సర్టిఫై చేసినాయి, విలేజ్ ఆఫీసర్ సర్టిఫై చేసిండు, ఎంఆర్ఓ దగ్గర కాగితం ఉంది, మరి పంట వేసిండు కాబట్టి పంట రుణం ఇచ్చిండ్రు. ఇక మళ్ళీ సాంకేతికమే, నీ రేషన్ కార్డు ఎందుకు, నాకు మిగతా ఎందుకు, పట్టేదారు పాస్బుక్ ఉంది, నేను బ్యాంకులో పోయి అప్పు తీసుకున్నా, బ్యాంకు వాళ్ళు పంట రుణం ఇచ్చిండ్రు, సాంకేతికంగా విజిట్ చేసి నా పొలాన్ని చూసిండ్రు, మొక్కజొన్న అయితే ఎకరానికి ఇరవై వేలు ఇస్తారు, పత్తి అయితే నలభై వేలు ఇస్తారు, వరిసేను అయితే ముప్పై వేలు ఇస్తారు, మిర్చి వేస్తే అరవై వేలు ఇస్తారు.
అవును
దానికి ఒక స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ కూడా ఉంది, దాని ప్రకారం ఇస్తారు. ఇంకా నేను ఇంట్రెస్టింగ్ మీ ద్వారా ఒక విషయం చెప్పదలుచుకున్న చూసే వాళ్ళ కళ్యాణ్ గారు, టమాటా లాంటి పంటలు పండిస్తే రుణం ఇవ్వనే ఇవ్వరు. ఫీల్డ్ ఆఫీసర్ వచ్చి విజిట్ చేస్తాడు, నేను టమాటా పంట వేసిన నాలుగు ఎకరాలంటే నాకు రుణం ఇవ్వడు, టమాటా పంటకు రుణం లేదు, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ కాదు కదా, బ్యాంకులలో రుణం ఇవ్వరు. అట్లా కొన్ని పంటలు ఉన్నాయి, రుణం ఇవ్వని పంటలు కూడా కొన్ని ఉన్నాయి. అంటే దాని అర్థమైంది, నాకు రుణం ఇచ్చిందంటే నేను పంట వేసినట్టు, ఆ పంటను విజిట్ చేసినట్టు, ఆ విజిట్ చేసిన పంటకి నాకు అప్పు ఇచ్చినట్టు, ఇదే కదా లెక్క.
అవును.
ఇక మరి ఇక సాంకేతికం ఎక్కడ ఉందంటే విజయ కళ్యాణ్ గారు, సాంకేతికం పేరు చెప్పి తెలంగాణ రైతులను ద్రోహం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇది.
అంటే ప్రకాష్ రెడ్డి గారు, మీ దగ్గర కూడా ఏదో హెల్ప్ లైన్ పెట్టారు, మీకు ఎలాంటి ఫిర్యాదులు వస్తున్నాయి, ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి?
ఈ రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా నాకు తెలిసి మొన్నటికి నిన్న నేను ఈరోజు నిన్న ఈరోజు లెక్క తెలియదు, అరవై వేల పైన వచ్చాయండి, అరవై వేల పైన వచ్చినాయి. మేము కూడా గ్రామ ఏమంటారు మా అది ఊర్లలో పంచ కూర్చుంటాం కదా, అక్కడ కూర్చున్నటువంటి కార్యక్రమం మేము కూడా చేయబోతున్నాం. ప్రతి గ్రామానికి రచ్చబండ కార్యక్రమం నిర్వహిస్తాం. రచ్చబండలో మేము సాంకేతికంగా అందరినీ తీసుకుంటాం. దీంట్లో సాంకేతిక పేరు చెప్పడం అనేటువంటిది తెలంగాణ రైతులకు మోసం చేస్తే. ఇంకొక ఒక ఒక్క లైన్ చెప్తా కళ్యాణ్ గారు, మీరు రైతులందరికీ రుణమాఫీ అని చెప్పిన తర్వాత మీరు అరవై లక్షల మంది అరవై లక్షల కుటుంబ రైతు కుటుంబాలు మీకు ఓటేసినాయి. మీరు ఇరవై లక్షలు అని చెప్తే మీ నలభై లక్షల రైతు కుటుంబాలు మీకు ఓటేసేవి కాదు. కాకపోతే మీరు అధికారంలోకి వచ్చేవాళ్ళు కాదు. ఈరోజు మరి మాట మార్చినట్ట సాంకేతికంగా నైతికంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రభు అధికారంలో ఉండే నైతికమైన హక్కును కోల్పోయింది. ఇది నా స్టేట్మెంట్.
రైట్
నైతికంగా మీరు ఓట్లు వేయించుకొని వేయించుకున్న తర్వాత దాన్ని కండిషన్స్ పెట్టి సాంకేతిక కారణాలు చూపించి రైతులను మోసం చేసినారు, మీరు మోసంగా గెలిచినారు కాబట్టి నైతికంగా మీరు కొనసాగే హక్కు లేదు. నేను లెక్కలు కావాలంటే ఇంకొక ఫైనల్ ఒక్క లెక్క చెప్తా, టీఆర్ఎస్ మెచ్చుకోవడం కాదు కానీ రేవంత్ రెడ్డి చెప్పిన వాడిని ఒక్క లెక్క చెప్తా కళ్యాణ్ గారు, రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు విడతలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీ ఎంత అంటే పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు రెండు వేల పద్దెనిమిదిలో.
రైట్ చెప్పండి చెప్పండి.
నేను మళ్ళీ క్లారిటీ ఇస్తున్నా, రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు లక్ష లోపు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చేసినా అంటే ఇరవై నాలుగు వేల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అంతకంటే ఎట్లా తగ్గుతాయి అంటే రెండు లక్షలు చేసినాక? మీరు లక్ష చేస్తేనే గవ్వొస్తే మీరు రెండు వేల పద్దెనిమిదిలో దాని స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అప్పటికిప్పటికి బాగా పెరిగింది. ఇంకా ఒక లెక్క చెప్పంటే ఇరవై ఇరవై ఒకటిలో ముప్పై వేల లోన్ తీసుకున్నారు, ఇరవై ఒకటి ఇరవై రెండు రైతులు తీసుకున్నారు నలభై ఐదు వేల కోట్లు ఉంది, ఇరవై రెండు ఇరవై మూడులో అరవై వేల కోట్లు తీసుకున్నారు, ఇరవై మూడు ఇరవై నాలుగు డెబ్బై తొమ్మిది వేల కోట్లు తీసుకున్నారు.
అప్పు పెరిగింది, అప్పు పెరిగింది.
నేను ఇంకా ఒక టెక్నికల్గా చెప్తా అంటే అందులో ఐదు లక్ష అంటే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెరిగింది కళ్యాణ్ గారు.
అవును అవునవునవును.
ఎందుకంటే మొక్కజొన్న వేస్తే ఒకప్పుడు ఐదు వేలు ఇచ్చేది, ఇప్పుడు ఇరవై వేలు ఇస్తున్నారు. వరి వేస్తే అప్పుడు ఇరవై వేలు ఇచ్చేది, ఇప్పుడు ముప్పై వేలు ఇస్తున్నారు. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెరిగింది కాబట్టి భూమి పెరగకపోయినా నేను తీసుకునే అప్పుకు నాకు అధికారం పెరిగింది కాబట్టి నా హక్కు ప్రకారం నాకు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం బ్యాంకు వాళ్ళు ఎక్కువ లోన్ ఇచ్చారు. అది తప్ప మరి? అంటే స్కేల్ నా పెట్టుబడి ఖర్చులు పెరిగినాయి, దానికి అనుగుణంగానే అప్పిచ్చారు బ్యాంకు వాళ్ళు.
Correct correct right
ఇవన్నీ చెప్పించి రైతులకు రుణమాఫీ అయిపోయిందని చెప్పడం అనేటువంటిది తెలంగాణ ప్రజలను రైతులను మోసం చేయడం, దగా చేయడం, నైతికంగా అధికారంలో ఉండే హక్కు లేదు.
right right
ఈ పంచాయతీల రాజీనామాతో మాకు సంబంధం లేదు.
రైట్ మన
ఇప్పుడు హరీష్ రావు గారు రాజీనామా ఎందుకు చేస్తామన్నారు, రుణమాఫీ చేస్తామన్నారా, మిగతా ఆరు డిమాండ్లు నాకు తెలియదండి. అయితే రుణమాఫీ మాత్రం పక్కా జరగలేదు కాబట్టి హరీష్ రావు గారు సేఫ్, దాంట్లో డౌటే లేదు. ఇక మిగతా మిగతా ఆరు డిమాండ్ల సంగతి తర్వాత మాట్లాడదాం.
అంతే అంటారు, తేల్చేశారు. రైట్ రైట్.
పదిహేనో తారీఖు నాడు పదిహేనో తారీఖు నాడు పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు రుణమాఫీ అవుతుంది అన్నాడు.
కళ్యాణ్ గారి ఒక విషయం చెప్తా నేను.
ఆ రోజు చేయకపోతే నేను రాజీనామా చేస్తాను హరీష్ రావు గారు అన్నారు.
కళ్యాణ్ గారు ఒక విషయం చెప్తా నేను.
అవును అవును,
అయితే ఇప్పుడు ఆ రోజు జరగలేదు.
కళ్యాణ్ గారు ఒక విషయం చెప్తా నేను.
ఇప్పుడు నేను శ్రీధర్ శ్రీధర్ పదిహేను నాడు మొత్తం జరగలేదు, జరగలేదు
జరగలేదు కాబట్టి సేఫ్ అది. రైట్. అవును
కళ్యాణ్ గారు ఒక విషయం చెప్తా నేను.
కాబట్టి రాజీనామా అనే ఇష్యూ లేదు.
కళ్యాణ్ గారు ఇగో
అవును.
రేవంత్ రెడ్డి డిమాండ్ చేసినా ఆ డిమాండ్ తప్పు అంటున్నా, ఆ demand Revanth Reddy గారి
Right
మేనిఫెస్టోలో చెప్పిన విధంగా.
డిమాండ్ తప్పు అంటున్నా Number one.
right. Thank you.